హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి. సో లంచ్ బాక్సుల్లో రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు పిల్లలు పెద్దలు ఇష్టపడేలా కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకుంటే కేవలం అన్నం సాధారణంగా వేసవికాలంలో పెట్టుకునే ఆవకాయ ఉంటే చాలు. గుమగుమలాడుతూ నోరు నుంచి లంచ్ బాక్స్ కేవలం రెండు నిమిషాల్లో రెడీ చేయవచ్చు. వీటికి కావాల్సిన పదార్థాలు: బియ్యం ఒక గ్లాసు, నువ్వులు రెండు టేబుల్ స్పూన్లు, అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఆవకాయ పచ్చడి పావు కప్పు, నిమ్మ ఒక చెక్క, నూనె రెండు టేబుల్ స్పూన్లు, నెయ్యి ఒక టేబుల్ స్పూన్, వేరుశనగ గుళ్ళు పావు కప్పు, పోపు దినుసులు. ఇప్పుడు తయారీ చేసుకునే విధానం చూద్దాం. ముందుగా గ్లాస్ బియ్యం వేసుకొని శుభ్రం చేసుకొని కుక్కర్లో వేసుకోవాలి. ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ ఇవ్వాలి. ఉడికిన అన్నం మొత్తం గిన్నెలో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అన్నం వేడి మీద ఉండగానే నేనైతే ముందుగా వేడి చేసుకొని నువ్వుల్ని మిక్సీ పెట్టుకు పక్కన పెట్టుకున్నాను. అదైతే రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాము. సరిపడా పసుపు, ఉప్పు వేసుకొని మిక్సీ చే మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న గోరువెచ్చని అన్నంలో ఆవకాయ పచ్చడి వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మ చెక్క పిండుకోవాలి. ఆవకాయ కలిపిన అన్నంలోకి పోపు కలుపుకోవాలి. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్లు నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి వేడి చేసి వేరుశనగ గుళ్ళు వేయించుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చాక వేరుశనగ గుళ్ళు తీసేసుకోవాలి. మళ్ళీ తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చిటపట్లాడించాలి. చివరిగా పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని దించేసి మొత్తం పోపు దాని పోపు అన్నంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా అప్పటికప్పుడు ఆవకాయ పులిహోర ఇలా ఈజీగా చేసుకోవచ్చు.